ఒక పై స్థాయిలో ఉండి ఒక ప్రపంచంలోనే, అదైతే నేను ఇండియాలోనే ఫస్ట్ పర్సన్ని మోటార్ సైకిల్ మీద ప్రపంచ యాత్ర చేయడం. ఇదంటే ప్రపంచంలోనే ఒకే ఒక పర్సన్గా ఉండడానికి అవకాశం ఉంది. కానీ ఆ గొప్ప గొప్ప పనులు చేయడం అనే దానికన్నా కూడా దాని నుంచి మనం ఎటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాం అనే దాని మీద మేము ఎక్కువగా ఫోకస్ చేశాం అనమాట. ప్రపంచ యాత్ర చేసి వచ్చేసిన తర్వాత లైఫ్లోని సెటిల్ అవ్వడం కోసం అని చెప్పేసి సినిమా రంగంలోని I'm a technologist basically, virtual production technologies, cinematography, photography మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి లాస్ట్ 10-15 ఇయర్స్ కూడా హైదరాబాద్లో స్టూడియోస్ని పెట్టి ఆ రకంగా చేయడం జరిగింది. బట్ వన్ ఫైన్ డే మళ్ళీ మనకి ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది, మన అందరికీ కూడా జీవితంలోని ఏం సాధించాం, ఎక్కడ ఇంకా ఏం సాధించాలి అనేది ఆలోచన ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి మనకి. సో అలాంటి ఒక ఆలోచన వచ్చిన రోజు నా లాస్ట్ 10 years, so నా I'm 55 years now, so maybe another 10 years I love. So last 10 years నేను లైఫ్ని ఎలా గడపాలి, ఎక్కడ ఏం చేస్తూ గడపాలి అనే దాన్ని ఆలోచించినప్పుడు నా కోసం నేను గడపాలి అనేది నెంబర్ 1. రెండోది ఏంటంటే ప్రపంచం కోసం కూడా మనం జీవించడం అవసరం అనిపించింది. సో ఆ రకంగా చూస్తూ ఉండేటప్పుడు ఓ రోజు నాకు బీయింగ్ ఏ ఫోటోగ్రాఫరు ఎప్పుడు కూడా మంచి ఇంటర్నేషనల్ ఫోటోగ్రఫిక్ మ్యాగజైన్స్ని ఇవన్నింటిని కూడా తెప్పించుకుని ఎప్పుడు చూస్తూ ఉంటాను. అలాంటి దీంట్లో ఒక డొరతియా లాంగ్ అనే ఒక మనిషి తీసినటువంటి ఒక ఫోటోగ్రాఫ్ని చూశాను. సో మైగ్రెంట్ మదర్ అని ఆ ఫోటోగ్రాఫ్ ఉంటుంది, మీకు ఆన్లైన్లో కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. సో అమెరికాలోని ఉన్నటువంటి గ్రేట్ డిప్రెషన్ టైంలోని ఆవిడ వెళ్ళిపోతూ తీసి ఒక రోడ్డు మీద ఉన్నటువంటి ఒక మదర్ని, పిల్లలతో, ఒక ముగ్గురు పిల్లలతో ఉన్నటువంటి మదర్ని తీసిన ఒక ఫోటోగ్రాఫ్ తీసి పెట్టింది. ఆ ఫోటోగ్రాఫ్ని చూసిన తర్వాత మొత్తం ప్రపంచం అంతా ఒకసారి కదిలి ఆ మైగ్రెంట్ వర్కర్స్ అందరినీ కూడా మనం బాగు చేయాలి అనే ఒక ఊపుతోని ఇది చేసింది. సో అటువంటి ఫోటోగ్రాఫ్, ఒక్క ఫోటోగ్రాఫ్ మనకి ప్రపంచాన్ని మార్చేలాగా చాలా ఫోటోగ్రాఫ్లు వచ్చాయి. చేస్తున్నటువంటి కష్టం ఏంటి అనేది ఇప్పుడు ఒకటి తీసి ఒక డాక్యుమెంటరీ చేసి దాన్ని ప్రపంచానికి చూపిస్తే బాగుంటుంది అని అనిపించింది. అని అనిపించినప్పుడు వచ్చినటువంటి మొట్టమొదటి ఆలోచన ఇది. సో అలాగా ఒక పోర్ట్రేట్ ఫోటోగ్రాఫ్స్ ప్రపంచం మొత్తం తిరిగి అందులో ఉన్న మహిళలందరినీ కూడా వాళ్ళు ఉన్నటువంటి స్థితిగతుల్లో పోర్ట్రేట్ ఫోటోగ్రాఫ్స్ తీసి మనం అప్లోడ్ చేసి వెబ్సైట్స్లోని ఇవన్నింటిలో కూడా వాళ్ళని ప్రమోట్ చేద్దామని చెప్పేసి అనిపించింది. ఎప్పుడూ ఉన్నట్లుగానే నేను మొదటి మోటార్ సైకిల్ యాత్ర చేసింది, my longest journey అనే motor cycle is my world tour. So ముందు మనం విశాఖపట్నం అంతా తిరిగేసి వద్దాం, ఇండియా అంతా తిరిగేసి వద్దాం, అప్పుడు ప్రపంచ యాత్రకు వెళ్దాం అనేది కాకుండా డైరెక్ట్గా ప్రపంచ యాత్రతోనే మొదలుపెట్టాను అనమాట. అలాగే ఇది కూడా ఏంటంటే ఇలాంటి ఒక జర్నీ చేద్దాం అనుకునేటప్పుడు 10 మందినో 100 మందినో 1000 మందినో 1,00,000 మందినో కాకుండా what about if we can portray 1 million photographs, what if we can take 1 million portraits అన్న ఉద్దేశంతోనే అది మనకి ఒక జీవితకాలపు లక్ష్యంగా మారుతుందని చెప్పేసి.